ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
T D P M L A అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని ఒకటో వార్డు నుంచి ఎనిమిదో వార్డు వరకు ఎన్నికల ప్రచార కార్యక్రమం జరిగింది.
ఈ
ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణకు ఘన స్వాగతమును పలకడంతో పాటు గజమాలతో సత్కరించారు.
ఈ ప్ర
ప్రచార కార్యక్రమంలో ప్రజలు అనూహ్యంగా పాల్గొనడంతో రోడ్డు మార్గమంతా ప్రజలతో కిక్కిరిసిపోయింది.
టీడీ
టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ రోడ్డు మార్గమంతా ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు.
ఈ
ప్రచార మార్గమంతా పసుపు మయం కావడంతో పాటు టీడీపీ పార్టీ మరింత జోషును పెంచుకునింది.
టీ టీడీ
టీడీపీ పాలనలోకి రాగానే ఇరవై ఐదు సంక్షేమ పథకాలను ప్రజలకు అందించేందుకు సిద్ధంగా ఉన్నారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ అన్నారు.
టీడీ ఈ
కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల్ల రాజేశ్వరరావు, మాజీ municipal vice chairman Beeram Rajeswararao, senior నాయకులు సత్యనారాయణ, యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, జనసేన ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు, జిల్లా కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, టీడీపీ సీనియర్ నాయకులు చంద్రారెడ్డి, కోలాపురి సుధాకర్, నాగరాజురెడ్డి, మల్లారం బాబు, నరసింహులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఉన్నారు.
తెలుగు టీడీపీ
నాడు వృద్ధాప్య పెన్షన్ మూడు వేలు నాలుగు వేలు చేయబోతా ఉన్నాం. దివ్యాంగులకి మూడు వేలు ఉంటే నాలుగు వేలు చేయబోతా ఉన్నాం. పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి అక్క చెల్లెమ్మలకి పదహైదు వందల రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో పడుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉండా. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితం, అక్క చెల్లెళ్ళు ఆడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సులో ఉచితం. యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు రేపు చంద్రబాబు నాయుడు ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. గతంలో కూడా మూడు వేలు ఇచ్చాం, అది కూడా ఇవ్వబోతున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలుంటే స్కూలుకు పోయేవాళ్ళు అంతమందికి పదహైదు వేలు లెక్కన, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇచ్చేదానికి కూడా మరి మన నాయకుడు చెప్పాడు. ఖచ్చితంగా అది జరుగుతుంది. అవతల పార్టీ వాడు ఒకటే అన్నారు, ఒక బిడ్డే అన్నారు, అంటే ఇద్దరు బిడ్డలు. ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు మీకు ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. వాలంటీర్లకి ఐదు వేలు పదివేల రూపాయలు శాలరీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవ్వబోతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇసుక ఉచితంగా తెచ్చుకోవచ్చు మీరు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ట్రాక్టర్ బాడుగు పెట్టుకుని ఉచితంగా ఇసుక తెచ్చుకునే ఏర్పాటు కూడా ఉంది. మీరు ఇల్లు కట్టుకుంటే అన్నా క్యాంటీన్లో యాజీగా తెరవబోతా ఉన్నాం. ఐదు రూపాయలకి భోజనం అన్ని మండల హెడ్ క్వార్టర్లో పెట్టబోతున్నాం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా భూ హక్కు చట్టం, ఈయన జగన్మోహన్ రెడ్డి ఒక చట్టం తెచ్చాడు. ఆయనకి జెరాక్స్ కాపీలు ఆయనకి ఇచ్చేదంట, ఆయన పోయి బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకుంటాడు మీ ఆస్తులు పెట్టి.
ఒరిజినల్ ఆయనకి, ఒరిజినల్ లేదన్ను, ఒరిజినల్ కూడా ఆయనకేనంట, జెరాక్స్లు మనకి. అంటే జెరాక్స్లు పూజ చేసుకున్నా వాడు ఏదైనా అవసరమైతే బ్యాంకులో కూడా పెట్టుకోరు. కాబట్టి ఎంత దుర్మార్గ పనులు ఉన్నాయో గతంలో చెప్పేవాడు, మీ ఆస్తుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటాడని. అదే ఈరోజు జరుగుతూ ఉంది. మన ఆస్తుల్ని జగన్మోహన్ రెడ్డి చేతుల్లో పెట్టాలంట. ఏమైనా రాజారెడ్డి ఏమైనా మన తాత ఏమైనా మనకి ఇచ్చాడా? స్వర్గీయ రాజారెడ్డి ఈ రాష్ట్రం అంతా కానీ ఆయన భూ మరి అచ్చుంటే, డాక్యుమెంట్ ఇచ్చుంటే ఈరోజు అడిగినా కానీ తప్పులే, మా తాత ఇస్తాయా మీరు ఏంటని. వాళ్ళ తాత మనకేమి ఇలా రాజారెడ్డి, కాబట్టి దాన్ని గట్టిగా మాట్లాడచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఇంటికి ట్యాప్ సిస్టమ్, నీళ్లు, మంచి నీళ్లు ఎక్కడున్నాయో మీకు మంచి నీళ్ళు ఇచ్చే అవకాశం కూడా రేపు తీసుకోబోతున్నాం. అదేవిధంగా బీసీ రక్షణ చట్టం కూడా తీసుకురాబోతా ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి మీరు ఓట్లేయాలి. వందల యూనిట్లు చేనేత కార్మికులు ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ఇరవై నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్లో పడే విధంగా, అదేవిధంగా మా మరమగ్గాలుంటే ఐదు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు కూడా ఇవ్వబోతా ఉన్నాం. మీరు గుంటల్లో కాకుండా మరమగ్గాలు పెట్టుకుంటే ఐదు వందల యూనిట్లు ఉచితం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదు. ఇప్పుడు ఎంతైతే ఉందో అంతే ఉంటుంది. తెలుగుదేశం ప్రభుత్వంలో పెంచేది లేదు. అదేవిధంగా బీసీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్ నాలుగు వేల రూపాయలు, పేదలకు రెండు సెంట్లు ఇల్లు ఇల్లు కట్టుకునే సైటు, పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెండు సెంట్ రెండు సెంట్లు భూమి ఇచ్చి మంచి ఇల్లు కట్టుకునే దానికి కూడా, పేదలకి నాణ్యమైన ఇల్లు కట్టుకునే దానికి కూడా రేపు ప్రభుత్వం డబ్బులు ఇవ్వబోతా ఉంది. అది కూడా డిసైడ్ చేస్తారు. పెళ్లి కానుక లక్ష రూపాయలు, అదే విదేశీ విద్య మీ బిడ్డలు పై చదువులు చదువుకోవాలంటే దానికి కూడా ప్రభుత్వమే డబ్బులు ఇవ్వబోతా ఉంది. ఈయన జగన్మోహన్ రెడ్డి తీసేశాడు. అదేవిధంగా పండగ కానుకలు గతంలో ఏ విధంగా ఇస్తా ఉన్నామో ఆ కానుకలు కూడా మీకు రేపు ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఏ పండగ అయితే వస్తుందో ఆ పండగకి కానుకలు కూడా రేపు తెలుగుదేశం పార్టీలో ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా పది మందికి చెప్పి మంచి మెజారిటీతో రేపు జరగబోయే ఎన్నికల్లో ఒకటి కమలం గుర్తు, రెండోది సైకిల్ గుర్తు కొట్టేసి మీ పవిత్రమైన ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పని కూడా. కమలం గుర్తు రెండో బూతు మొదట బ్యాలెట్ పేపర్లో ఉంటుంది సైకిల్ గుర్తు. ఆ సైకిల్ గుర్తుకి మీ పవిత్రమైన ఓటేసి గెలిపించాలని చెప్పని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన రామకృష్ణ నిక్కదీసి నిలిచిన
చేశాడు, మీరు వేసేసేయండి, ఏమి ఇబ్బంది ఏమి లేదు. వేసేయండి, వేసేయండి.
కులమతాలకు అతీతంగా కూడి ఉండే మన యుగముల కోడై నిలిచిందో.